నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో ఘోర అగ్ని ప్రమాదం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆ యొక్క అగ్ని ప్రమాదంలో నలభై తొమ్మిది మంది మృతి చెందితే అందులో నలభై ఆరు మంది భారతీయులు ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క మృతదేహాలను కూడా భారతదేశానికి పంపించి వేశారు. అలాగే ఇప్పుడు ఆ యొక్క కుటుంబాలు శోక సంద్రంలో ఉన్నాయి. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ యొక్క అపార్ట్మెంట్లో ఆ యొక్క కంపెనీలో పనిచేస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ప్రాణాలు కోల్పోయిన వారిలో చాలా మంది భారతీయులు తక్కువ ఆదాయ కుటుంబాలకు చెందినవారు మరియు చాలా ఆశలు మరియు పెద్ద కలలతో వాళ్ళు కువైట్కు చేరుకున్నారని చెప్పి, అయితే ఈ భయంకరమైన మంటలు వారి కుటుంబాలకు చెందిన అన్నదాతల ప్రాణాలు బలికొనడమే కాకుండా వారి యొక్క కలలను కూడా అటకెక్కించాయని చెప్పి, అగ్ని ప్రమాదంలో మరణించిన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తక్కువ ఆదాయం కలిగిన వారు. అలాగే యొక్క కుటుంబానికి పెద్ద దిక్కైన వారు ఎవరైతే ఉన్నారో కుటుంబం కోసం కువైట్కు వచ్చి పనిచేస్తూ ఉంటే వాళ్ళు విషాదకరంగా మరణించడంతో ఇప్పుడు ఆ యొక్క కుటుంబాలు రోడ్డును పడ్డాయని చెప్పేసి, ఎంత డబ్బు కంపెనీలు ఇచ్చినా ప్రభుత్వం ఇచ్చినా సరే ఆ యొక్క కుటుంబానికి పెద్ద దిక్కు అనేది కోల్పోవడం జీవితంలో ఎవరు పూడ్చలేనిదని చెప్పేసి, అలాగే వారంతా తక్కువ ఆదాయం కలిగిన వారు, సొంత ఇల్లు ఉండదు, అలాగే వాళ్ళు అప్పులు చేసుకొని మరీ కువైట్కు వచ్చారని చెప్పి, ఇప్పుడు వాళ్ళు చనిపోవడంతో వాళ్ళ యొక్క జీవితాలు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఎన్బిటిసి కంపెనీ చనిపోయిన వారి కుటుంబాలలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మనమందరం కోరుకుందామన్నా. అలాగే చనిపోయిన వారి భార్యకు పింఛనీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని చేపడితే సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే భర్తను కోల్పోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారిని కూడా ఆదుకునే బాధ్యత కంపెనీ పైన ఉంది. మరి కంపెనీ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.